Ram Talk తిరిగి స్వాగతం. నిన్న ఏప్రిల్ ముప్పై రెండు వేల ఇరవై ఇరవై ఐదు ఒక చరిత్రాత్మక దినంగా నిలిచిపోబోతుంది. మోడీ ప్రభుత్వం వచ్చే జనాభా లెక్కల్లో కులగణనను కూడా చెయ్యాలి అని నిర్ణయించింది. ఎందుకు ఇది చరిత్రాత్మకం? అది మనం ఇవాళ తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అసలు కులం ఏది ఎవరిని చెప్పినా భారత్లో కులాన్ని విస్మరించలేం. అది హిందూ మతంలోనే కాదు, ఇవాళ తర్వాత వచ్చినటువంటి క్రిస్టియానిటీ, ముస్లిం అన్ని మతాల్లో కూడా కుల ప్రభావం ఉంది సమాజంలో. దాన్ని ఎవరు కొట్టిపారేయటానికి లేదు. అందుకనేమో బ్రిటిష్ ప్రభుత్వం జనాభా లెక్కల సేకరణ మొదలుపెట్టినప్పటి నుంచి కూడా కులగణన చేపడుతూ వచ్చింది. పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో మొత్తం భారతంలో సమగ్ర జనాభా లెక్కల సేకరణ చేసింది. ఆ రోజు నుంచి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి వరకు ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి బ్రిటిష్ ప్రభుత్వం జనాభా సేకరణ జరిపినప్పుడల్లా, సెన్సస్ జరిపినప్పుడల్లా కూడా Caste Census కూడా జరిపేది. జాగ్రత్తగా వినండి. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో సమగ్ర సెన్సస్ జరగల. కారణం ఏంటంటే రెండో ప్రపంచ యుద్ధం జరుగుతూ ఉంది కాబట్టి జరపాల్సినటువంటి అన్ని జనాభా లెక్కల్లో జరపకుండా అది ఓ బ్రీఫ్గా Caste Census జనాభా వరకే జరిపింది. సమగ్ర సర్వే సమగ్ర సెన్సస్ కాదు అది. అంటే బ్రిటిష్ ప్రభుత్వం జనాభా లెక్కలు మొదలుపెట్టినప్పటి నుంచి కూడా క్యాస్ట్ సర్వే అనేది అందుట్లో భాగాన్ని చేసింది. ఇది బ్రిటిష్ చరిత్ర. మరి భారత చరిత్ర ఎట్లా ఉంది స్వాతంత్రం వచ్చిన తర్వాత చూస్తే, స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల యాభై ఒకటిలో జనాభా లెక్కలు జరిగినాయి. మరి పంతొమ్మిది వందల యాభై ఒకటిలో జనాభా లెక్కలు జరిగి జరిగితే మొట్టమొదటి సెన్సస్ అవకాశం వచ్చినప్పుడు బ్రిటిష్ వాళ్ళు సాగిస్తున్న సాంప్రదాయాన్ని తీసిపారేసి కులగణన సర్వే అవసరం లేదని చెప్పి నెహ్రూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి కులగణని ఆపింది ఎవరండి? రాహుల్ గాంధీ దీనికి ఆన్సర్ చెప్పాలా ఫస్ట్. ఎప్పటి నుంచో వస్తున్నటువంటి కులగణన సర్వే సెన్సస్లో భాగంగా దాన్ని ఆపినటువంటి మొట్టమొదటి ప్రభుత్వం నెహ్రూ ప్రభుత్వం.
ఇది దాన్ని మర్చిపోయి మనం చరిత్ర తెలియదు ఇవాళ ఎవరికైనా అనుకుంటే మనం చేయగలిగింది ఏం లేదు. రెండు పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి రెండు వేల పదకొండు లాస్ట్ సెన్సస్ ఇప్పటి వరకు జరిగింది. రెండు వేల పదకొండు లాస్ట్ సెన్సస్కి రాహుల్ గాంధీ కాంగ్రెస్ నాయకుడిగా ఉన్నాడు కదా, ఆయన ఏం చెప్తే అదే కదా. మరి రెండు వేల పదకొండు సెన్సస్లో కులగణన ఎందుకు చేపట్టలేదు? దీనికి రాహుల్ గాంధీ ఆన్సర్ చెప్పాలి. అప్పుడు మోడీ లేడు కదా. కులగణనకి జరపల. తర్వాత అందరి ఒత్తిడితోటి సర్వే అని జరిపారు, సోషియో ఎకనామిక్ క్యాస్ట్ సర్వే అని జరిపారు. సర్వే అది సెన్సస్లో భాగం కాదు, అది మర్చిపోవద్దు. కాబట్టి కాంగ్రెస్ ఎక్కువ కాలం జనాభా లెక్కలు సేకరించిన టైంలో ఉన్న ప్రభుత్వం అది ఏ రోజు కులగణన జరపలేదు. బ్రిటిష్ వాళ్ళు వస్తున్న సాంప్రదాయాన్ని దానిని కొనసాగించని ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది నెహ్రూ ప్రభుత్వం. నెహ్రూ కానీ ఇందిరాగాంధీ కానీ రాజీవ్ గాంధీ కానీ ఎవరైనా సరే కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏవి కూడా కులగణనని చేపట్ల. మోడీని ఎందుకు బ్లేమ్ చేస్తారని నాకు అర్థం కాదు. మోడీ వచ్చింది రెండు వేల పద్నాలుగులో. రెండు వేల పద్నాలుగు తర్వాత ఏ రోజైనా కులగణన జరిగిందా? కులగణన కదా, సరే సెన్సస్ జరిగిందా? జనాభా జరపాల్సిన టైంలో రెండు వేల ఇరవై ఒకటిలో కోవిడ్ తోటి అది వాయిదా పడింది. కాబట్టి అది జరగబోతుంది, ఇంకా జరగలేదు అది. సో కాబట్టి మోడీ క్రెడెన్షియల్స్ టెస్ట్ చేయడానికి ఇంతవరకు ఎప్పుడన్నా సెన్సస్ జరిగి ఆయన క్యాస్ట్ సెన్స్ సర్వే జరిపి ఉండకపోతే సాంప్రదాయానికి భిన్నంగా, ఎందుకు సాంప్రదాయానికి భిన్నంగా అంటే యాభై ఒకటి నుంచి జరిగిన ఏ సర్వేలోనూ క్యాస్ట్ సర్వే జరగ Caste Census చేప చేపట్ల. రెండోది ఇంకొకటి వద్దాం. అసలు అసలు మోడీ వచ్చిన కాడి నుంచి కూడా ఏ రోజైనా Caste Census జరపటానికి లేదని చెప్పాడా? ఎక్కడైనా రికార్డ్ చూడండి. Caste Census మేము జరపమని ఏ రోజు చెప్పాల. He is with open mind. కాకపోతే ఆయన మొదటి నుంచి చెప్పేది ఒకటే, దీన్ని అడ్డం పెట్టుకుని రాజకీయ లబ్ధికి, రాజకీయ ప్రయోజనానికి, సమాజాన్ని విడగొట్టడానికి ఉపయోగించుకోవద్దు, దుర్వినియోగం చేయొద్దు. కుల గణనను దేనికి ఉపయోగించాలి? దాంట్లో వచ్చేటువంటి ఆ సర్వే ఫలితాలను బట్టి అట్టడుగు వర్గాల్లో ఎవరికైనా ఇప్పుడు సోషియో ఎకనామిక్ దీంట్లో ఆస్పెక్ట్స్లో మీకు కనుక వాళ్ళు వెనకబాటుతనం ఉన్నట్టయితే వాళ్ళకి ప్రత్యేకమైన నిధులు ఇచ్చి దాన్ని అభివృద్ధి చేయటానికి ఉపయోగించండి అని చెప్పి చెప్తున్నాడు ఆయన.
రిజర్వేషన్లు ఒక్కటే కాదండి సర్వే అంటే, అభివృద్ధి ఫలాలు వాళ్ళకి చేరాలి, అందులో ఒకటి రిజర్వేషన్. ఇది ఇది మోడీ చెప్తా ఉంది. మరి దీన్ని ఏ రోజు ఆయన కులగణనకు వ్యతిరేకించాడు? వ్యతిరేకించలా. సో కాబట్టి దీన్ని రాహుల్ గాంధీ లేనిపోంది దీన్నంతా కూడా ఒక రాజకీయ లబ్ధికి వాడుకుంటున్నాడు. నువ్వు చేయగలిగితే, నీకు చిత్తశుద్ధి ఉంటే నీ హయాంలోనే కదా రెండు వేల పదకొండు జనాభా లెక్కలు అప్పుడు చేసి ఉండాల్సింది కాదు. కాబట్టి రాహుల్ గాంధీ నువ్వు అంటుంది పదకొండు సంవత్సరాల క్రితం కాదు చేయ చేయకపోవటం, డెబ్భై నాలుగు సంవత్సరాల నుంచి కూడా కులగణన చేపట్టలేదు, అది చెప్పండి. ఎందుకంటే ఆ మాట అంటే మీ తాత, మీ ముత్తాత, మీ నాయనమ్మ బయటకు వస్తారు, అందుకని ఆ మాట చెప్పట్లే మీరు. అసలు ఇవాళ ఇంకోటి చెప్తున్నాడు, ఏంటి తెలంగాణ మోడల్ ఎక్కడి నుంచి వచ్చిందో నాకు అర్థం కావట్లేదండి. మొట్టమొదటి కుల సర్వే సర్వే ఇవన్నీ సెన్సస్లు కాదు గుర్తు, సెన్సస్ జరపాల్సింది సెన్సస్ వీళ్ళ అధికారంలో అది కేంద్రమే జరుపుతుంది. ఈ సర్వే చేసింది కూడా కర్ణాటక ప్రభుత్వం చేసింది, అది రిలీజ్ చేయలేదు కాబట్టి దాన్ని మనం పరిగణలోకి తీసుకోలేం. తర్వాత తెలంగాణ కాదు జరిపింది, బీహార్ జరిపింది. మర్చిపోతున్నాడు రాహుల్ గాంధీ, మర్చిపోవడంగా తెలిసే నాటకాలు ఆడుతున్నాడు. ఎందుకనంటే రెండు వేల ఇరవై రెండు జూన్ ఆరో తేదీ కరెక్ట్గా చెప్పాలంటే బీహార్లో క్యాస్ట్ సర్వే కోసం నోటిఫికేషన్ ఇచ్చారు. అప్పుడు ఏ ప్రభుత్వం ఉందండి? సరే, నితీష్ కుమార్ ఎప్పుడు కంటిన్యూ అవుతున్నాడు, అది వేరే విషయం. ఆ రోజుకు ఉన్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, అది మర్చిపోతున్నారు మీరు. ఎన్డీఏ ప్రభుత్వంలోనే బీహార్ క్యాస్ట్ సర్వేకి నోటిఫికేషన్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఎవరైనా ఏ ప్రభుత్వం ఉన్నా కంటిన్యూ చేయాల్సిందే ఒకసారి ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత. సో జరిగింది బే తెలంగాణ మోడల్, తెలంగాణ మోడల్ అంటున్నాడు. మోస్ట్ దీనికన్నా బెటర్గా జరిపారు బీహార్ సర్వే. దాంట్లో కూడా లోపాలు ఉన్నాయి. సర్వే అంటే ఇప్పుడు లోపాలు ఉంటుంది, సెన్సస్ అంత సమగ్రంగా ఎప్పుడు సర్వే ఉండదండి, అది పక్కన పెట్టేసేయండి. ఇంకా వాళ్ళు బెటర్గా జరిపారు, మోర్ ట్రాన్స్పరెంట్గా జరిపారు తెలంగాణ కన్నా కూడా. తెలంగాణలో అన్ని లొసుగులే, ఎంతమంది బీసీ సంఘాలు గొడవలు చేస్తున్నాయి, సర్వేలో అసలు సమగ్రంగా లేదనేది ప్రతి వాళ్ళు చెప్తున్నటువంటిది. కాబట్టి మోడల్ చెప్పాల్సి వస్తే తెలంగాణ కాదు బీహార్ని తీసుకోండి కొంతవరకు. అది చెప్పాల్సి వస్తే ఎన్డీఏ ప్రభుత్వం కదా నోటిఫై చేసింది, అందుకని రాజకీయ కోణంలో తెలంగాణ మోడల్ తెలంగాణ మోడల్ అని చెప్పి రాహుల్ గాంధీ చెప్తా ఉన్నాడు. అన్నీ అబద్ధాలే చెప్పే దాంట్లో ఒక్కటి ఫ్యాక్ట్స్ని బట్టి గణాంకాలు తీసుకోవాలి కదా, చరిత్ర చరిత్రగా చెప్పాలి కదా. ఈ మీరు ఇరవై నాలుగులో వాళ్ళది ఇరవై ఇరవై రెండులో ఎక్కడ పోలిక అసలు రెండిటికి?
మీరు ఏదైనా జరిపితే ఏంటంటే ఇది తర్వాత మీకు మీకు అసలు చిత్తశుద్ధి ఎక్కడ ఉందండి? ఎక్కడ చిత్తశుద్ధి ఉందని నేను అడుగుతున్నాను. మీరు తెలంగాణ మోడల్ తెలంగాణ మోడల్ అంటున్నారు కదా, తెలంగాణ సీఎంని ఎవరిని చేశారు? మీరు తీసుకొచ్చిన క్యాస్ట్ సర్వే ప్రకారమే మెజారిటీ జనం బీసీలు తెలంగాణలో. మరి ముఖ్యమంత్రిని ఎవరిని చేశారు? మరి ఓసీలను చేశారు కదా మీరు. మీకు చిత్తశుద్ధి ఎక్కడుంది? క్యాబినెట్లో ఉన్న మెజారిటీ బీసీలు ఉన్నారా? అక్కడ కూడా ఓసీలే ఉన్నారు కదా మెజారిటీ. ఎక్కడ రాహుల్ గాంధీ మీ చిత్తశుద్ధి? ఎక్కడి నుంచి మీరు ఈ మాటలు చెప్తున్నారో నాకు చెప్పాలి. ముందు మీరు ఆచరించి చూపించండి. ముందు తెలంగాణలో ఆచరించి చూపించండి, అప్పుడు దేశానికి రోల్ మోడల్గా చెప్పండి. కులగణన జరపంగానే రోల్ మోడల్ కాదు, అమలు చేయటం అంత తేలిక కాదు. మీరు Caste Census తర్వాత బడ్జెట్ మీరు ఏదన్నా వాళ్ళకి అందుట్లో అట్టడుగు వర్గాల వారికి ఆ Caste Census ప్రకారంగా వాళ్ళకేమన్నా మీరు క్యాస్ట్ సర్వే ప్రకారంగా వాళ్ళకేమన్నా మీరు అభివృద్ధి ఫలాలు ఎగుస్ట్రా ఇచ్చారా చెప్పండి. అది దాని లెక్క. చిత్తశుద్ధి అంటే క్యాబినెట్లో బీసీలకు ఎక్కువ మందికి ఇచ్చారా? ముఖ్యమంత్రిని బీసీని చేశారా? మెజారిటీ బీసీలు కదా. మరి ఇవన్నీ ఏమి లేకుండా మోడీ మేమే తీసుకొచ్చాం, మేమే మోడల్. మీ మోడల్ అసలు ఎట్లా బీహార్ తీసుకొచ్చిన తర్వాత మీరు ఎట్లా మోడల్ అవుతారు? నెంబర్ వన్, అది తప్పు. మీరు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మీ చిత్తశుద్ధితోటి బీసీలకు అధికారం అపచెప్పలేదు తెలంగాణలో, మెజారిటీ బీసీలు ఇక్కడ, అది మనం మర్చిపోవద్దు. సో ఏదైనా ఇవాళ చరిత్ర సృష్టించింది మీరు కాదు, చరిత్ర సృష్టించింది మోడీ. ఇదే కాదండి, మహిళల రిజర్వేషన్ బిల్లు తీసుకొచ్చాడు. మీ హయాంలో ఎప్పుడు సాధ్యం కాంది మోడీ తీసుకొచ్చాడు. బీసీ కమిషన్కి చట్టబద్ధత కల్పించింది మోడీ. ఇవాళ చరిత్రలో నిలిచిపోయే విధంగా సెన్సస్లో కులగణన చేర్చింది కూడా మోడీ. మోడీ చరితార్థుడు. రాహుల్ గాంధీ, మీకు ఏదైనా కొంత ఫలం దక్కాలంటే ముందు మీరు తెలంగాణలో అమలు చేసి చూపించండి. అప్పుడు కనీసం మీరు మిగతా రాష్ట్రాలకు చెప్పటానికి అవకాశం ఉంటుంది. అబద్ధాల మీద చరిత్రని నిర్మించలేం రాహుల్ గాంధీ. ఇది తెలుసుకుంటే ఎంత బెటర్గా తెలుసుకోగలిగితే అంత మంచిది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.